తల మీద చెయ్యి వేసి ఒట్టు పెట్టినా, తాళిబొట్టు మెడను కట్టి బొట్టు పెట్టినా, సన్ని కళ్ళు తొక్కినా సప్తపదులు మెట్టినా, మనసు మనసు కలవడమే మంత్రం పరమార్థం. అడుగడుగున తొలి పలుకులు గుర్తు చేసుకో, తడబడితే పొరబడితే తప్పు దిద్దుకో, ఒకరినొకరు తెలుసుకొని ఒడిదుడుకులు తట్టుకొని మసకేయని పున్నమిల మనికి నింపుకో. శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు. శ్రీకారం చుట్టుకుంది పెళ్లి పుస్తకం. ఈ పాట చాలామంది వినే ఉంటారండి. పెళ్ళి అనగానే ఫస్ట్ మన సీడీల్లో కానీ పెళ్ళి రికార్డ్ చేస్తారు కదండి, ఆ వీడియోస్లో కానీ లేకపోతే అసలు వేసేటప్పుడైనా సరే ఈ పాటకి మించిన అద్భుతమైన పాట అయితే లేదండి. చాలా ఉంటాయండి. సీతారాముల కళ్యాణం ఒకటి వేస్తారు. నెక్స్ట్ పెళ్ళి పుస్తకంలో ఈ సాంగ్ మాత్రం ఎప్పటికీ ఎప్పటికీ అంటే సాహిత్యం కానీ సంగీతం కానీ మా అన్నగారి వాయిస్ కానీ సుశీలమ్మ గారి గొంతు కానీ అండ్ బాపు గారి మూవీ కదండి, రాజేంద్ర ప్రసాద్ గారు హీరో అండ్ బాపు బొమ్మలానే ఉంటుందండి దివ్యవాణి. చాలా చాలా బాగుంటారండి. మూవీ అయితే తప్పకుండా చూడండి. పెళ్లి పుస్తకం అండి, చాలా బాగుంటుందండి మూవీ. ఈరోజు ఈ పాట ఎందుకు పాడాను అంటే నిన్న నాకు కామెంట్ వచ్చిందండి. అంటే మీరందరు పెట్టే ప్రతి కామెంట్ నేను ప్రతిదీ చదువుతాను, ప్రతి వారికి కూడా సమాధానం ఇస్తాను. <laughs> బట్ తెల్లవారు లేచి చూసేసరికి ఒక కామెంట్ ఉంది. అది నిన్నటి వీడియో మొన్నటి వీడియో కాదండి, మేబీ ఒక 2-3 రోజుల క్రితం వీడియో అనుకుంటాను, వీడియో గుర్తులేదు. మీ భర్త క్యాంప్ వెళ్తున్నారు కదా, సో ఆయన్ని మీరు చూస్తున్నారా లేదంటే మనం ఎవరితో స్నేహం చేస్తున్నాము, ఎవరి మాట వింటున్నాము అని ఒక వీడియో పెట్టాను కదండి, దానికి ఈ కామెంట్ వచ్చిందనమాట. సో మీ వారు క్యాంప్ అన్నారు కదా, ముందు ఆయన ఎక్కడికి వెళ్తున్నారో చూడండి అని. తప్పులేదండి, చాలా చక్కగా ఉందండి. సెన్స్ ఆఫ్ హ్యూమర్గా నేను తీసుకున్నాను. బట్ ఆ భయం నాకు కూడా ఉంటుందండి. <laughs> అనుమానం ముందు పుట్టి ఆడవాళ్ళని తర్వాత పుట్టే ఉంటారు, అది నిజంగానే నిజం. అంటే ప్రేమ ఉండే ప్రతి చోట కూడా ఆ భయం ఉంటుందండి, ఉండాలి కూడాను. అంటే మరీ మితిమీరిపోయి అనుమానం పెనుభూతం బయటికి వెళ్ళి వెళ్ళగానే ఫోను, దారిలో ఉంటున్నప్పుడు ఫోను, బండి మీద వెళ్ళినప్పుడు ఫోను, అక్కడ ఫోను, ఇక్కడ ఫోను, అతన్ని రాచి రంపాన పెట్టేసినంత ప్రేమ కాదు. కానీ జస్ట్ వాళ్ళని వెళ్ళనివ్వాలి, మనం ఒక దృష్టి ఉంచుకోవాలి, తెలిసిపోతుందండి. అలానే ఆయన మీద గూఢచార్యం లేకపోతే వెనకాల వెళ్ళమనో కాదండి, జస్ట్ సరదాగా చెప్పాను. అంటే ఈ మాత్రం అవగాహన మనకి ఖచ్చితంగా ఉండి తీరాలండి. ఎనీవే thank you అమ్మా.
ఈరోజు పూజ మరీ సూపర్లా జరిగిందండి. నిన్న పూజ చేశాను కానీ షూట్ చేయడానికి అవ్వలేదండి. యాక్చువల్గా పూజ చేస్తూ వీడియో తీయాలి అంటే నాకు ఎక్స్ట్రా టైం పడుతుంది. అండ్ ఆ టైంకి ఎవరైనా ఉంటే పర్వాలేదు వీడియో షూట్ చేయడానికి. ముందుగా నేను చేయాల్సిన పూజ అంతా కూడా చేసేసుకుంటాను, స్తోత్రాలన్నీ కూడా చదివేసుకుంటాను. ఆ తర్వాత షూటింగ్ కోసం మళ్ళీ జస్ట్ అండి. సో నైవేద్యం ఏం పెడతాను, ఎలా తోముతాను, ఇలా చాలామంది అడుగుతున్నారు. అంటే నేను ఆల్రెడీ చెప్పానండి, మన ఇంట్లో పాలు ఉంటాయి, పచ్చిపాలైనా పర్వాలేదు, మరగబెట్టి కాచి చల్లార్చినవైనా పర్వాలేదు, మన ఇష్టం అండి, పెట్టొచ్చు. తొలిసారి వండిన అన్నం పెట్టొచ్చు. డ్రై ఫ్రూట్స్ మా ఇంట్లో నేరేడు పళ్ళు లేకపోతే రేగుపళ్ళు, అరటిపళ్ళు ఎప్పుడూ పెడుతూనే ఉంటామండి. డ్రై ఫ్రూట్స్, కిస్మిస్, చిప్స్, బెల్లం. ఈరోజైతే వినాయకుడికి అదే ఆల్మండ్స్ అండ్ బెల్లము, చిప్స్ పెట్టానండి. ఆ మూడు ఉన్నాయి కాబట్టి డేట్స్ పెట్టొచ్చు, మన ఇష్టం అమ్మ, మనం ఏం తింటామో ఆ సీజన్లో ఏం దొరికితే మామిడి పళ్ళు పెట్టొచ్చు. అండ్ ఆ సీజనల్గా దొరికే ప్రతి పండు కూడా పెట్టుకోవచ్చండి. అండ్ ఈరోజైతే గరికంతా కూడా తీసేశారండి. యాక్చువల్గా ఒక టబ్లో పెంచుకుంటున్నాను. అండ్ కింద కూడా మన మొక్కల్లో ఉండే గడ్డిని ఇలానే ఉంచేసాను. ఈరోజు అందులో కొంతవరకు ఏరేసి చక్కగా అట్లా సర్ది పెడితే దీపం నా కళ్ళకి నిజంగా కన్నుల పండుగ అంటారు కదండి, అంత హాయిగా అనిపించింది. ఎంతసేపు కూర్చున్నానో నాకే తెలీదు. పూజ అయితే చాలా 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 బాగా జరిగిందండి. ఈరోజు గణేశుడికి మాత్రమే కాదండి, శ్రీకృష్ణ పరమాత్మునికి కూడా మనం దీపం పెట్టుకోవచ్చు, స్పెషల్ పూజ చేయొచ్చు. బట్ నేను ఈరోజు మర్చిపోయాను అనమాట. కేవలం నాకు గరిక ఉంది కదా, అంటే జనరల్గా పూజలు అందరి స్తోత్రాలు చదువుతానండి. కాకపోతే ఈరోజు స్పెషల్గా అయితే గణేశుని స్తోత్రాలు చదువుకున్నాను. అండ్ నేను మంగళవారం పూజ అయిపోగానే నాకు చూడండి ఏ విగ్రహం వచ్చిందో, ఎంత బుజ్జి బుజ్జిగా ఉందండో విగ్రహం. ఇది నేను పూజ చేసినప్పుడు చూపిస్తాను. అండ్ ఆ తర్వాత టిఫిన్ సెక్షన్ అయింది, టీలు, పాలు, నీళ్ళు, బట్టలు అన్నీ అయినాయండి. అవేవి చూపించలేదు. నైటీలన్నీ కూడా నిన్న వాష్ చేసుకున్నాను, వాషింగ్ మిషన్లో వేసేసానండి ముందు నేను తడిపేసి. యాక్చువల్గా నాకు బట్టలు బయట ఉతకటమే ఇష్టం, కానీ ఈ ఎండలకి అస్సలు ఏంటంటే బాబు ఎంత దారుణంగా ఉన్నాయో, వర్షాకాలమే లేదేమని భయం వేస్తుందనమాట. సో అంత దీంట్లో అవసరమా అనిపించి, పైగా మంచి చీర కట్టుకున్నాను కదండి, అది కొంచెం అనిపించి బట్టల్ని వాషింగ్ మిషన్లో వేశాను. కొంచెం ఇన్స్ట్రక్షన్స్ అవి ఫాలో అయ్యి. మాకు యాక్చువల్గా కొన్ని గత 15 ఇయర్స్ నుండి కూడా మా దగ్గర వాషింగ్ మెషిన్ ఉన్నాయండి. ఇది మూడోది మేము తీసుకున్నది. కాకపోతే ఎప్పుడూ కూడా రొడ్డలా అందులో వేసేయడమే, ప్యాంట్లు వేరేగా, షర్ట్స్ వేరేగా, బెడ్షీట్లు వేరేగా, కర్చీఫ్స్, ఇన్నర్స్ ఇలాంటివన్నీ ఒక దాంట్లోనూ వేడి నీళ్ళు పెట్టేసి అలాగా ఇలాగా. కానీ స్పెసిఫిక్గా ఎంత లిక్విడ్ వేయాలి, ఎన్ని బట్టలు అందులో పడతాయి, ఇలాంటి చాలా ఇంపార్టెంట్ అండి ఇవి కూడా. లేకపోతే బట్టలు చిరిగిపోవడమో, నలిగిపోవడమో, స్పిన్ ఎంత పెట్టొచ్చు, ఎన్నిసార్లు మనం రిన్స్ పెట్టొచ్చు, ఇవన్నీ కూడా చెక్ చేసుకుని వాడితే చాలా మంచిగా ఉంటుంది అనుకుంటున్నాను నేను. నిన్నైతే నైటీలు మాత్రం బాగా ఉతికిందండి మా వాషింగ్ మెషిన్. అండ్ వంట దగ్గరికి వచ్చేసరికి స్టవ్ కనుక నీట్గా లేకపోయినా, షింక్ నీట్గా లేకపోయినా నాకు అస్సలు వంట చేయబుద్ధి అవ్వదండి. అందుకని అదంతా కూడా ఒకసారి తోమేసి, అదే స్టవ్ అది కడిగేసి కొంచెం ముగ్గులు వేసుకొని ముందే బఠానీలు ఉడకబెట్టానండి. సో బఠానీలు, చికెను, రసము, సేమియా, అన్నము, ఇంకేదో ఉండిపోయిందండి మధ్యలో టీలు పాలు మామూలే. సో దీనికోసమని గుడ్లు బాయిల్ చేశాను. ఉల్లి ముద్ద మొత్తం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసేసి అవంతా కూడా ఒకటే ముద్ద చేసి ఒక దాంట్లోనే ఫస్ట్ వేయించేసి కరివేపాకు, పచ్చిమిర్చి, టొమాటోస్, మసాలా అంటే డ్రై మసాలా ఇవన్నీ వేసేసి మొత్తం బఠానీలకి చికెన్కి జీలకర్ర ధనియాలు కూడా వేసానండి. అండ్ ఇక్కడ మీకు కనిపిస్తూనే ఉంటుంది నేను ఏమేమి వేసానో. సో చికెన్కి బఠానీలకి కూడా ఒక పెద్ద వెసల్లో ముందు అయితే వేయించేసి ఆ తర్వాత దాన్ని లాస్ట్ స్టేజ్లో అంటే బాగా ముద్ద వేగిపోయిన తర్వాత బఠానీలకి కొంచెం వేరుగా తీసేసాను. అండ్ చికెన్కి అయితే ఆ తపాయిలోనే వండేసాను అనమాట. ఫస్ట్ అయితే ఉల్లి ముద్ద వేసేటప్పుడు పక్కన చారు పెట్టానండి. సో టైం సరిపోతుందని నేనేం చేస్తానంటే ముందుగానే ప్రిపేర్ చేసుకుంటాను కాబట్టి దేని తర్వాత ఏంది అన్నది నాకు ఒక స్కెచ్ ఉంటుందండి, దాన్నే నేను ఫాలో అవుతాను. వంట చేస్తున్నా కూడా మధ్య మధ్యలో నేను రిలాక్స్ అవుతానండి. వాటర్ తాగుతాను, మజ్జిగ తాగుతాను, లేకపోతే ఏదైనా జ్యూస్ తాగుతాను, నిమ్మకాయ నీళ్ళు తాగుతాను, ఏదో ఒకటి తాగుతూనే ఉంటానండి. డిహైడ్రేట్ అయిపోతాను లేకపోతే, ఎందుకంటే విపరీతమైన స్వెట్ అండి. పైగా ఈ చీర నాకు మార్చుకోబుద్ది అవ్వలేదు, ఎంత బాగుందో, లైట్ వెయిట్, కాకపోతే చెమటలు మాత్రం అలానే పట్టేసండి. ఈవెన్ కాటన్ చీర ఉన్నా కూడా నిన్నైతే అలాంటి సిచ్యువేషనే ఉందును. అండ్ పక్కన రసం పెట్టాను కదండి, చింతపండు, టొమాటోస్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి బాగా మరిగించిన తర్వాత పసుపు, ఉప్పు కూడా వేసేసానండి. అవన్నీ మరిగిన తర్వాత ఇవి మరిగేలోపు, ఇది వేగేలోపు నేను పక్కన మసాలా కాదేంటది పోపులు అవి రెడీ చేసేసుకున్నాను. సో వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ వెళుతూనే ఉంటుందండి, మన టాపిక్ అయితే ఇది కాదు. మనందరికీ కూడా ఫ్యామిలీ ఉంటుంది, ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు, అండ్ రిలేటివ్స్ ఉంటారు, ఫ్రెండ్స్ ఉంటారు, నైబర్స్ ఉంటారు. సో మనం సోషల్ యానిమల్ కదండి, man is a social animal, ఇది అందరికీ తెలిసిందే. సో మనకి చాలామంది మనుషులతో పరిచయం ఉంటుంది. ఆ పరిచయాలు ఇంకొంచెం ఇంకొంచెం ముందుకెళ్ళి గాఢంగా కూడా ఉంటాయి. అండ్ అది ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, ఇరుగు పొరుగు వాళ్ళతో అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. బట్ ప్రాబ్లం వచ్చేటప్పుడు మనం ఎవరితో షేర్ చేసుకోవాలి? ఏదైనా మన సీక్రెట్ ఉందనుకోండి, దాన్ని ఎవరితో షేర్ చేసుకుంటాం, మన కష్టాన్ని ఎవరితో చెప్పుకుంటాం? ఎందుకంటే అందరి లైఫ్ కూడా ఏమి పూల పాన్పు అయితే కాదండి, ఏదో ఒక టైంలో ఖచ్చితంగా కష్టాలు వచ్చి తీరతాయి. ఆ టైంలో మనం ఎవరి మీద డిపెండ్ అయ్యి ఉంటాము, ఎవరితో చెప్తే మనకి అట్లీస్ట్ మనకు కన్నీళ్ళు ఆగుతాయో, లేకపోతే దానికి సొల్యూషన్ దొరుకుతుందో, లేకపోతే రేపటి మీద ఆశ పుడుతుందో, భయం పోతుందో, ఇలా ఉంటుంది కదండి. ఎవరో ఒకరి మీద అయితే మనం డిపెండ్ అయ్యే ఉంటామండి. అది ఎవరిని చూస్ చేసుకోవాలి?
ఎందుకంటే టెక్నికల్గా అనుకోండి, ఒంట్లో బాగోకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తాము, ఏ లీగల్గా అనుకోండి లేకపోతే లాయర్ గారి దగ్గరికి వెళ్తాము, ఇంకేదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి ఇంకొకలాగా సొల్యూషన్ తీసుకుంటాం. కానీ ఎమోషనల్ సపోర్ట్ కోసం అయితే మనము అంటే మనకి రెండు విధాలుగా సపోర్ట్ అవసరం అవుతుందండి ఎప్పుడైనా కూడా. టెక్నికల్ సపోర్ట్ ఒకటి, ఎమోషనల్ సపోర్ట్ ఒకటి. మరి మనకి కావలసిన వాళ్ళ దగ్గర నుంచి ఇవి దొరుకుతాయా 100% అనేది నా క్వశ్చన్ అండి. టెక్నికల్ సపోర్ట్ గురించి అయితే నేను మాట్లాడను, కానీ ఎమోషనల్ సపోర్ట్ కోసం మనము ఎమోషనల్గా వీక్ అయినప్పుడు ఎవరి మీద డిపెండ్ అవ్వాలి? ఫ్యామిలీ మెంబర్స్ పైన, నాన్ ఫ్యామిలీ మెంబర్స్ పైన ఎవరి మీద డిపెండ్ అయితే మనకి సపోర్ట్ దొరుకుద్ది? ఎప్పుడైనా మనకి ఏదైనా సమస్య వచ్చింది అనుకోండి, ఫస్ట్ మనం ఏం ఆలోచిస్తామో తెలుసా అండి? అవతల వాళ్ళు మనకి మన సమస్యకి కావాల్సిన సపోర్ట్ ఇవ్వగలరో లేదో, వాళ్ళకి అంత కెపాసిటీ ఉందో లేదో, వాళ్ళందుకు తగిన వాళ్ళో కాదో, ఇది ఏది ఆలోచించమండి. ముందు మన తాలూకా పెయిన్ ఏదైతే ఉందో, మనం దేనికైతే సఫర్ అవుతున్నామో ముందు అది వాళ్ళకి చెప్పేస్తాం, అంతేనా కదా? చెప్పేయాలన్నమాట. ముందే చెప్పేసుకున్నాం అనుకోండి సగం బెంగపోతుంది. కానీ ఇది అన్ని వేళలా కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఈ ప్రాసెస్లో అవతల వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ మీద డిపెండెంట్గా చేసుకోవచ్చు, మీ దగ్గర ఏమైనా ఉంటే యూస్ చేసుకోవచ్చు, లేదా మిమ్మల్ని ఈ దీంట్లోనే మిమ్మల్ని మోసం చేయొచ్చు, లేకపోతే ఎప్పుడైనా సరే ఏదైనా సరే చేసే ఛాన్స్ ఉంటుందండి. సో కొంచెం జాగ్రత్తగానే మనం బాధలో ఉన్నామని చెప్పేసి బడేల్ని వెళ్ళి ఎవరితో పడితే వాళ్ళతో ఏది కూడా షేర్ చేసుకోకూడదండి. ఒక్కసారి ఆలోచించాలి. నాకైతే మాత్రం ఏమనిపిస్తుందో తెలుసా అండి, ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మన పనులు మనకి ఎలానో ఉంటాయి, అది వదలలేమండి. ఎందుకంటే మనకు అలా ఫీడ్బ్యాక్ చేస్తుంటారు, మనం ఒక రోబో అనమాట ఈ విషయంలో. సో ఆ పనులన్నీ చేసుకొని మనకి ఏదైనా కష్టం ఉందనుకోండి, ఆ భగవంతుడి దగ్గర చెప్పుకొని మనకు నచ్చిన పనులు చేసుకొని మనకి మనమే ఎప్పుడూ కూడా శ్రీరామ రక్ష అండి. నిజంగాను గాడ్ ప్రామిస్గా చెప్తున్నాను. మన ఆలోచనలు, మనం చేసే పనులు, మన రోజువారీ దినచర్య, మనం ఏం చూస్తున్నాం, ఏం చదువుతున్నాం, ఏం తింటున్నాం, ఎలా ఉంటున్నాం, ఏం ఆలోచిస్తున్నాం, ఉదయం నుంచి సాయంత్రం వరకు మన డేని ఎలా స్పెండ్ చేస్తున్నాం, ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు నచ్చింది అనుకోండి, మీరు ఎమోషనల్గా బ్యాలెన్స్గా ఉండటానికి మీకు మీరే సపోర్ట్ అవుతారు. మీ మీద నమ్మకం పెరిగితే మీకు మీరే ఒక ఆయుధం అవుతారు. అండ్ మీకు మీరే శ్రీరామ రక్షండి. ఎందుకు ఇలా అంటున్నానంటే అందరికీ అందరూ ఉండొచ్చు, ఉండకపోవచ్చండి. ఒక్కొక్కరికి ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ ఉంటుంది, ఉమ్మడి ఫ్యామిలీ ఉంటుంది, బోల్డ్ అంత చుట్టాలు ఉంటారు. ఉదయం లేస్తే సాయంత్రం వరకు హడావిడి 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 హడావిడిగా అయిపోతూ ఉంటారు. మందలు మందలుగా రిలేటివ్స్ ఉంటారు. అండ్ ఏమంటారు అంటే గుంపులు గుంపు పెద్ద పెద్ద ఏమంటారండి, సో జనాలు జనాలుగా ఉంటారు. ఎక్కడికైనా వెళ్తే వీళ్ళు 50 మంది వెళ్తారు, 50 మంది వస్తారు. కానీ కష్టం వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా వాళ్ళకి సపోర్ట్ చెయ్యొచ్చు, చేయకపోవచ్చండి. చేసేవాళ్ళు ఉంటే చాలా అదృష్టము. అందరికీ అలాంటి ఫ్యామిలీస్ దొరకవు కదండి. ఒకవేళ ఎవరూ లేరనుకోండి, ఉన్నవాళ్ళు హెల్ప్ చేయలేకపోయారు అనుకోండి, ఆ టైంలో ఏం చేస్తాం?
ఇక్కడ మంద అంటే గ్రూప్ అండి, మీకు అర్థమైందా? గుంపు గుంపులుగా జనాలు ఉండొచ్చు, అంటే అంతమంది ఫ్రెండ్స్ ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ ఉండొచ్చు, ఉమ్మడి ఫ్యామిలీ అవ్వచ్చు. నేను అలా అంటున్నానండి, మీకు నా భాష అర్థమైందా అనుకుంటాను. సో ఏది ఏమైనా ఎవరు ఉన్నవాళ్ళైనా లేకపోయిన వాళ్ళైనా కూడా మన మీద మనకి నమ్మకం, మన మీద మనకి ప్రేమ, మన మీద మనకి గౌరవం ఉన్నదనుకోండి, మన మీద మనకి విశ్వాసం ఉన్నదనుకోండి, అది ఇచ్చినంత భరోసా మీరు ఎక్కడ ఉన్నా ఎవరు ఉన్నా కూడా మీకు రాదండి. అండ్ ఒక్కోసారి ఓదార్చే విషయంలో కూడా కన్ఫ్యూజన్ వచ్చేస్తుందండి. సపోజ్ ఒక తండ్రికి కూతురు ఏడుస్తూ కనబడింది అనుకోండి, ఆ రీజన్ ఆయన పలు పలు విధాలుగా తీసుకోవాలంటే ఆ అమ్మాయికి వెంటనే వెళ్ళి కన్నీళ్లు తుడవాలా, లేకపోతే ఈయన కూడా ఏడవాలా, లేకపోతే ఆ అమ్మాయికి జస్ట్ ఆ పెయిన్లో ఉండనివ్వాలా. అంటే ఏదైనా సరే ఓదార్పు అయినా సరే అది కూడా ఫేసెస్లోనే ఉంటుందండి. అక్కడ సిచ్యువేషన్ బట్టి సపోజ్ చూడండి, ఆ అమ్మాయికి ఏదో ఇష్టమైంది ఏదో పోయింది, లేకపోతే ఏ లిప్స్టిక్ దొరకలేదు, అనుకున్న బ్రాండ్ దొరకలేదు, కొత్త బట్టలు దొరకలేదు, లేకపోతే ఏదో కోరికతో ఇదయ్యి అక్కడ అప్సెట్ అయింది అనుకోండి, ఆ అమ్మాయికి ఎలా రియాక్ట్ అవ్వాలి, ఇతను ఎలా ఓదార్చాలి. అది కాకుండా ఏదో లైఫ్ అంబిషన్ పెట్టుకుంది, అందులో సీట్ రాలేదు, లేకపోతే ఒక జాబ్ విషయంలో రాలేదు, ఒక పెళ్లి విషయంలో ఏదో ఫెయిల్యూర్ అయ్యింది అనుకోండి, సో అప్పుడు ఎలా ఓదార్చాలి. అట్లనే అంటే ఒక్కోసారి వాళ్ళని ఆ బాధలో కొద్ది రోజులు ఉంచడమే, దూరం నుండి చూస్తూ జాగ్రత్తగా వాళ్ళని ఆ బాధను అనుభవించడమే కరెక్ట్ అన్న ఫీలింగ్ కూడా ఒక్కోసారి కరెక్ట్ అవుతుందండి. అంటే సిచ్యుయేషన్ ఏంటి, దాని తీవ్రత ఎంత, అండ్ అవతల తాలూకా వ్యక్తి తాలూకా పర్సనాలిటీ ఎంతవరకు దాన్ని హోల్డ్ చేయగలదు ఆ సిచ్యుయేషన్ని, ఇవన్నీ కూడా మ్యాటరేనండి. మీకు అర్థమవుతుందా? అండ్ ఏ మనిషినైనా మనం ప్రాబ్లంలో ఉన్నప్పుడైనా లేకపోయినప్పుడైనా ఎంతవరకు నమ్మొచ్చు, ఎదుటివారి మీద ఎంతవరకు డిపెండ్ అవ్వచ్చు, ఎదుటివారి తాలూకా హెల్ప్ ఎంతవరకు తీసుకోవచ్చు అంటే మనం కింద పడనంత వరకు కూడా ఎదుటివారిని మనం నమ్మొచ్చండి. అండ్ అన్నిటికంటే కూడా మనకు మనమే కొండంత అండా దండండి. దానికోసం మనల్ని మనం రెడీ చేసుకోవాలి తప్పించి వాళ్ళు హెల్ప్ చేస్తారు, వీళ్ళు హెల్ప్ చేస్తారు, వీళ్ళు ఓదారుస్తారు, వాళ్ళు వచ్చి మనల్ని పలకరిస్తారు, వీళ్ళందరూ ఏదో చేస్తే ఏమీ అవ్వదండి. ఇంటర్నల్గా మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో అదైతే 1% కూడా తగ్గదు. జస్ట్ రిలీఫ్ పై పైన ఏంటంటారు, ఎండమావులు ఉంటాయి కదండి, రోడ్ల మీద నీళ్లున్నట్లుగా కనిపిస్తుంది మండుటెండలో, అలా అనిపిస్తుందేమో తప్పించి మీకు పర్మనెంట్గా అయితే అస్సలు సొల్యూషన్ దొరకదండి. అండ్ ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే మనం అవుట్ ఆఫ్ బాక్స్లోనే ఉంటే మనము సంతోషంగా ఉంటాము, బియాండ్ the limits వరకు వర్క్ చేస్తే మనం హ్యాపీగా ఉంటాము. అలా ఏం కాదండి. హ్యాపీగా ఉండాలంటే అధికమైన తెలివితేటలు, అధికమైన శ్రమ, అత్యంత అధికమైన ఏమంటారు రోజువారీ దినచర్య అలా ఏం కాదండి. మన ప్రస్తుతము, మన ఫ్యూచరు మనకి హ్యాపీగా అనిపించింది అనుకోండి, ప్రజెంట్ బాగుంది అనుకోండి, ఫ్యూచర్ ఆటోమేటిక్గా వస్తుంది. అంటే ప్రజెంట్ని ఏ విధంగా స్పెండ్ చేస్తున్నాం అనే దాన్ని బట్టే ఫ్యూచర్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఈ రోజుని ఎలా మలుచుకుంటున్నారు, రేపటికి ఏమి సేవ్ చేస్తున్నారు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
అంటే ఒక అమ్మాయి ఉందండి, తల్లిదండ్రులు పెంచారు, చక్కగా చదువుకుంది, వాళ్ళు చదివించినంత వరకు చదువుకుంది, ఆ తర్వాత వాళ్ళు చూసిన సంబంధం చేసుకుంది, లేదా తనకు నచ్చిన సంబంధం చేసుకుంది, ఎటువంటి తగువులు తంటాలు ఏమీ లేవు. ఆ తర్వాత తన పిల్లలు, తన భర్త, తన ఇల్లు, రోజుకో 10 రకాల వంటలో లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏం చేస్తున్నా కూడా ప్రతినిత్యం కూడా తను సంతోషంగా ఉండగలిగింది అనుకోండి, చాలండి, ఆ అమ్మాయి జీవితం ధన్యం. అంతకుమించి ఆ అమ్మాయి ఏదో ఎక్స్ట్రాడినరీగా ఇంకొకటి ఇంకొకటి చేయాల్సిన అవసరం లేదు. తను చేసే పనుల్లో తన సంతోషాన్ని వెతుక్కుందనుకోండి, హ్యాపీగా అమ్మాయి అదే రొటీన్ని ఫాలో అవ్వచ్చు. ఇన్ కేస్ ఆ మ్యారేజ్లో కానీ ఆ ఫ్యామిలీలో కానీ ఇంకోటి ఇంకోటి ఏమైనా సమస్యలు తలెత్తాయి అనుకోండి, అప్పుడు ఆ అమ్మాయి డ్రీమ్ కానీ వచ్చింది అనుకోండి, ఒక డ్రీమ్ తను ఏమనుకుంటుందో అది సాటిస్ఫాక్షన్ లేదనుకోండి, అప్పుడు తను ఖచ్చితంగా కష్టపడాలి, ఖచ్చితంగా ప్రయత్నించాలి, ఖచ్చితంగా దానికోసం గట్టిగా ప్రయత్నం చేయాలి. భయపడుతూ బాధపడుతూ దిక్కుతోచక అలా అయితే అస్సలు ఉండాల్సిన పని లేదండి. మీకు అర్థమైంది అనుకుంటాను ఈ రెండు సిచ్యుయేషన్స్ను. మీతో మాట్లాడుతూనే నా వంట కూడా ఫినిష్ అయిపోయిందండి. మధ్యాహ్నం శనగలు, అదే బఠానీలు, చికెను, రసము ఇవన్నీ అయిపోయిన తర్వాత మజ్జిగ కలిపేశాను. అండ్ నైట్ సేమియా చేశానండి. సేమియా చేయటానికి కూడా నేను సగ్గుబియ్యం నానబెడతాను. సగ్గుబియ్యము సేమియా కలిపి చేస్తానండి. పాలు అయితే ముందుగానే మరగబెట్టి చల్లార్చి ఉంచుకుంటాను. చాలా ఈజీ అండి. సేమియాని నేతిలో జస్ట్ వేయించేసి నీళ్లు పోసేసి ఆ తర్వాత సగ్గుబియ్యం కూడా అందులో వేసేసి శుభ్రంగా ఉడికిపోయిన తర్వాత అప్పుడు షుగర్ వేసేసి ఈ పాలను కూడా కలిపేస్తానండి. ఇదిగోండి నైట్ రైస్తో పాటు సేమియా చేశానన్నమాట. ఇవాళకైతే ఇదే వీడియో. రేపు మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి. మా బాబు వచ్చిన దగ్గర నుంచి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే అస్సలు అవ్వట్లేదండి. మా వారు మా బాబు ఏదో మాట్లాడుకుంటున్నారు, నాకేం ఇక్కడ ఉన్నాను కానీ నా చెవులు రెండు అటే ఉన్నాయన్నమాట. నైట్ టైం కుదరట్లేదు, పగలు అవ్వట్లేదు, పక్కన నాయిస్, ఒకటి కాదండి నా బాధ. నేను ఒక్కరిదాన్ని ఇలా నవ్వుతూ మాట్లాడితే వాళ్ళు నాకేదో పిచ్చి అనుకుంటారేమో, వర్క్నే సరదాగా అంటున్నానండి. Thank you for watching.